అందరికీ నమస్కారం. రేపు సోమవారం గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం అనేది మారిపోతుంది. సోమవారం రోజు గ్యాస్ స్టవ్ కింద రాత్రి ఇది పెడితే తెల్లారేసరికి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. సోమవారం అనేది చాలా మంచి రోజు, లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ కింద ఒకటి పెడితే చాలు, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవికి మన ఇంట్లో ఉండే పూజ గది అంటే ఎంత ఇష్టమో వంటగది అంటే కూడా అంతే ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు దాదాపు మన వంటగదిలోనే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మన వంటగదిలో ఉండే వస్తువులు ఎప్పుడు కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వంట చేసుకునే గ్యాస్ స్టవ్ను ఎప్పటికప్పుడు మనం ఎక్కువసార్లు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. స్టవ్ పై పాల మరకలు, ఊర కాయ మరకలు ఏమీ పడినా వెంటనే తుడిచేయాలి. స్టవ్లో శుభ్రం చేసిన క్లాత్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. స్టవ్ పై ఉప్పు కారాలు మసాలాలు చల్లకూడదు. కొంతమంది వంట చేస్తే ఉప్పు కారాలు కూరగాయలు స్టవ్ చుట్టూరా ఎక్కువగా పడిపోతూ ఉంటాయి. వంట పూర్తయిన వెంటనే స్టవ్ పైన చుట్టూ క్లీన్ చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటిలో ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతుంది. అలాగే స్టవ్ను పదే పదే కడగకూడదు, తడి క్లాత్తో తుడుచుకోవాలి. ఏదైనా మరక పడినా కూడా వెంటనే ఆ మరకను తుడిచేస్తే గ్యాస్ స్టవ్ ఎప్పటికప్పుడు కడిగే పని ఉండదు. అలాగే గ్యాస్ స్టవ్ కింద పద్మం ముగ్గు ఉండేలాగా చూసుకోవాలి. పూర్వం మన పెద్దలు పొయ్యిని చాలా శుభ్రంగా ఉంచుకునేవారు. రోజు పొయ్యిని శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టి పసుపు కుంకుమలు బొట్లు పెట్టి అలంకరించి ఆ తర్వాత పొయ్యిని వెలిగించుకునేవారు. స్నానం చేసిన తర్వాత పొయ్యి వెలిగించి వంట చేసుకునేవారు. అందుకే వారు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉన్నారు. మనం కూడా గ్యాస్ స్టవ్ని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకొని మనం కూడా శుభ్రంగా ఉండి ఆహారం వండితే మనకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా మనకు లభిస్తుంది. ఇక ఈ సోమవారం రోజు రాత్రికి గ్యాస్ స్టవ్ కింద ఒక వస్తువు పెట్టడం వల్ల మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మీ ఇంటిలో ఉన్న దరిద్రం పోతుంది. మరి ఈ సోమవారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక విషయంలోనికి వస్తే రేపు సోమవారం రోజు రాత్రి అందరు కూడా భోజనం చేసిన తర్వాత తిన్న పాత్రలను కడిగి వంటగదిని శుభ్రం చేసుకోండి. స్టవ్ వెనుక ఉన్న గోడను కూడా శుభ్రం చేసుకోండి. తర్వాత బియ్యం పిండితో స్టార్ట్ కింద పద్మం ముగ్గును వేయండి. ముగ్గు మధ్యలో పసుపు కుంకుమలు వేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. అందులో కొంచెం అన్నం వేయండి. ఈ పరిహారానికి మీరు ఒక ముద్ద అన్నం ఎక్కువ వండండి చాలు. మీరు అన్నం తినే ముందు పరిహారం కోసం విడిగా అన్నం తీసి ఉంచండి. ఇప్పుడు ఆ అన్నంతో పరిహారాన్ని చేయాలి. అన్నం ప్లేట్లో వేశాక కొన్ని పాలు కూడా వేయాలి. పాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. ఆ పాలను ఏ పరిహారంలో మనం ఉపయోగించడం వల్ల మనకు ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. పాలు పోసిన తర్వాత అందులో నల్ల నువ్వుల పొడిని కూడా వేయాలి. మీ ఇంటిలో నల్ల నువ్వులు కనుక లేకపోతే తెల్ల నువ్వులు ఉన్నా సరే వాటిని పొడిలా చేసి అన్నంలో వేయాలి. నువ్వుల పొడిని ఈ పరిహారంలో ఉపయోగించడం వల్ల మీరు మీ పనులలో కలిగే ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలతలు మీకు కలుగుతుంది. ఇతరుల వల్ల కలిగే ఇబ్బందులు కూడా పోతాయి. అన్నంలో పాలు నువ్వులు పొడి చేసి ఆ ప్లేట్ను పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ ప్లేట్ను స్టవ్ కింద వేసిన పద్మ ముగ్గుపై పెట్టాలి. తర్వాత వెళ్ళి పడుకోండి. ఇక మరుసటి రోజు ఉదయం నిద్రలేచి ముఖం కడుక్కొని గ్యాస్ స్టవ్ కింద పెట్టిన ప్లేట్ను తీయండి. ఆ అన్నాన్ని మీ వీధిలో ఉండే కుక్కలకు పెట్టండి. ఇలా కుక్కలకి ఈ ఆహారం పెట్టడం వల్ల మీ జీవితం మారిపోతుంది. జాతక దోషాలు తొలగిపోతాయి. అన్నపూర్ణాదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ పరిహారం ఈరోజు చేయటం వల్ల మీకు తిండికి బట్టకి ఎలాంటి లోటు అనేది ఎప్పటికీ రాకుండా ఉంటుంది. ఈ పరిహారం ప్రతి నెలలో వచ్చే పంచమితో కలిసి వచ్చే సోమవారం రోజు కనుక చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ప్రశాంతమైన జీవితం మీకు లభిస్తుంది. సోమవారం రోజు రాత్రి గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టి ఉదయం కుక్కలకి వాటిని ఆహారంగా వేయడం వల్ల.